హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు అంతా దీపాన్ని ఇలా అలంకరించుకొని చక్కగా దీపారాధన కుందులు వెలిగించుకుని స్వామివారిని అభిషేకానికి రెడీ చేసుకుంటున్నానండి. నేను ఇలాగా ఫస్ట్ దీపాలు వెలిగించి దీపాలకి పసుపు, కుంకుమ అద్దేసిన తర్వాత పువ్వులు పెట్టి అక్షింతలు చల్లుకుంటానండి. చల్లుకొని ఆ తర్వాత మనం అగరవత్తి మంచిగా సెంటెడ్ క్యాండిల్స్ మనం రోజు ఏదన్నా అగరవత్తులు వెలిగించేటప్పుడు అండి బాగా పొగ ఉన్నవి కూడా వెలిగించొద్దండి. మందిరంలో పొగొచ్చేస్తుందండి. ఎందుకనంటే కొంచెం సువాసన ఉన్నవి వెలిగిస్తే కూడా పొద్దున్నే పిల్లలు, పెద్దలు లేచినప్పుడు వాళ్ళకు కూడా ఇల్లంతా గుబాళింపుగా ఉంటుందని నేను ఇలాంటివి వెలిగిస్తూ ఉంటానండి. మా ఇంట్లో మాత్రం నాకు వీలవుతుందని చెప్తున్నానండి. ఏమీ అనుకోవద్దు, మీరు వెలిగించట్లేదని కాదు, సువాసన ఉంటే మంచిగా ఉంటుందని చెప్తున్నానండి. ఇది ఇలా నేను దీపారాధన చేసుకొని దీపారాధన అయిపోయిన తర్వాత దీపం, ధూపం స్వామివారికి చూపించి చక్కగా అభిషేకం చేసుకుంటానండి. అభిషేకం చేసుకున్న తర్వాత ఈరోజు నాకు స్వామివారి నామం వేసుకోవాలి. కొన్ని పూలు, గులాబీ పూలు పట్టుకుంటే రెక్కలు ఊడిపోతున్నాయండి. గులాబీ పూలు ఉన్నాయి కదా, స్వామివారి నామం వేసుకుందాం అనుకున్నానండి. కానీ నాకేం వేసుకోవాలనిపించిందండి, ఓం రాయాలనిపించిందండి. వినాయకుడికి రాయాలనిపించిందండి. ఈరోజు ఓం రాస్తే మంచిది కదా, ఈరోజు రాద్దాం, ఏదన్నా వెరైటీగా రాద్దాం. అయితే ఓం ఏదన్నా నాకు హిందీ అక్షరాలు ఎక్కువ రావండి అసలు, అందుకే ఏదన్నా రాంగ్ అవుతుందేమో. మా పాప నాకు అందుబాటులో లేదండి, తనుంటే చెప్తుంది, అందుబాటులో లేదు కాబట్టి ఎలాగా ఎలాగండి ఫోటోకి వెళ్ళి చూస్తే ఒక దగ్గర ఓం ఉందండి. అమ్మవారి ఫోటోకి ఓం ఉంది ఒక వన్ సైడ్ చూశానండి. ఓం ఉంటే చూసి సరేలే అది చూసుకుంటూ ఆ రెక్కలతో ఇలా వేసుకున్నా అండి. పొద్దున చక్కగా దీపం ధూపం పెట్టి స్వామివారికి చక్కగా అభిషేకాలన్నీ చేసుకొని ఇలా ఓం రాసుకున్నా అండి. ప్రశాంతంగా ఉందండి. ఇలా పొద్దున్నే ఏదో ఒకటి చేత్తో స్వామివారి దగ్గర అలంకారం చేస్తే తప్ప నాకు మంచిగా అనిపించదండి. ఏదన్నా ఒక అలంకారం చెయ్యాలి, ఏదన్నా ప్రతిరోజు చేయాలని ఉంటుందండి నాకు. వీలు కుదిరిన రోజు మాత్రం ఇలా అలంకారం చేసుకుంటా అండి. వీడియో నచ్చితే.